అలాగే శ్రీయుత రాజీవ్, CEO of TCPL గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీమతి జయభారతి, ట్రైనింగ్ mowo, తను కూడా వేదికపైకి రావాలని ఆహ్వానిస్తున్నాం. తర్వాత ఈరోజు ట్రైనింగ్కి విచ్చేసిన వాళ్ళు, మా మహిళా ప్రాంగణం హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు, ప్లస్ మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈటో మోటార్స్ నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిగా ఈ తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ హైదరాబాద్ దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రంలో కూకట్పల్లి నందు మనకు ట్రాక్ ఉండడంతో ఇక్కడ మనం ఆటో డ్రైవింగ్ ట్రైనింగ్ మహిళలకి ముఖ్యంగా మొదలు పెడుతున్నాము. ఈ 100 మందికి మొదలుపెట్టే మొట్టమొదటి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా మంచిగా నిర్వహించాలని చెప్పేసి మొట్టమొదటిగా మనము మన అతిథులతోటి దీపం వెలిగించి.
చైర్పర్సన్ గారు ఇవాళ మనతో ఉండడం చాలా అదృష్టం. అసలు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసుకునేటప్పుడు మేడం మన దగ్గరికి రావడం, కరెక్ట్గా ఈ సీట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ మనం ఇది చేసుకోవడం మనకి చాలా ఆనందం. అట్లాగే మన మేనేజింగ్ డైరెక్టర్ గారు వెస్లీ మేడం, ఈటో నుంచి రాజీవ్ గారు ఉన్నారు, మన ఏజిఎం మేడం గారు పద్మావతి గారు, మన డిస్ట్రిక్ట్ మేనేజర్ వైష్ణవి గారు, వీళ్ళందరి మధ్యలో మనం ఈ ప్రోగ్రామ్ని ఇవాళ ఇట్లా లాంచ్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదట మనము ఈ డిఎంఎస్వికే ప్రాంగణంలో ఫస్ట్ టైం, అంటే మనకి కంట్రీలో ఎక్కడ చూసినా జనరల్గా గర్ల్స్ స్కూల్స్ ఉంటాయి, గర్ల్స్ కాలేజెస్ ఉంటాయి. మీలో చాలా మంది అక్కడికి వెళ్ళిన వాళ్ళే. అట్లా ఉన్నాయి కాబట్టే వెళ్ళగలిగారు. కోఎడ్ స్కూల్ అంటే వద్దులే అని పంపించారు చాలా మంది ఇళ్లలో. అట్లా गर्ल्स है कि खाली लड़कियों का कॉलेज है, लड़कियों का स्कूल है तो माँ बाप अच्छे से आराम से बच्चों को पढ़ाई के लिए भिजाते हैं। कोएड स्कूल्स है तो मना कर देते हैं। वैसा अगर ड्राइविंग को आए तो अगर खाली लेडीज के लिए ड्राइविंग अलग से है तो बहुत सारे महिलाएं आगे आते हैं। अगर जेंट्स ड्राइवर ट्रेनर है ऐसा इंस्ट्रक्टर तो बहुत सारे महिलाएं सोचते कि नहीं नहीं नहीं, हमको नहीं सीखना। ఇట్లా మనకి లేడీస్ అందరికీ కూడా నేర్చుకోవాలి అంటే లేడీ ట్రైనర్ ఉంటే ఇష్టంగా ముందుకు వస్తాం. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు లేడీ ట్రైనర్స్ ఉన్నారని బాగా ఉత్సాహంతో వచ్చి నేర్చుకున్న వాళ్ళే. సో దీన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఈరోజు ఒక 100 మెంబర్స్కి, 100 మహిళలకి ఎలక్ట్రిక్ ఆటో పక్కన ఉన్నాయి మనం చూస్తున్నాము. ఇప్పుడు మొత్తం వరల్డ్ వైడ్ అందరూ ఎలక్ట్రిక్ ఆటోస్కే మూవ్ అవుతున్నారు. పాత ఆటోస్ ఆల్రెడీ ఉన్నాయి, వాటికి సంబంధించిన పర్మిట్స్ అందరి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు లేడీస్ కొత్తగా ముందుకు వచ్చి ఆటోస్ నడిపించాలంటే వాటికి పర్మిట్స్ కావాలి, చాలా ఉంటాయి. అవన్నిటికీ మీకు ఈజీగా అవ్వడానికి ఇక్కడ మేము మోవో తరఫు నుంచి ఒక 100 మందికి ఆటో డ్రైవింగ్ ఇస్తాం. సో ఈ ప్రోగ్రాంలో మనకి గవర్నమెంట్ నుంచి కంప్లీట్ సపోర్ట్తో మనం ఇది చేయగలుగుతున్నాము. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేడం గారు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, అంటే ఇందులో నిజంగా ఎవరికైతే అవసరమో వాళ్ళు నేర్చుకుంటేనే బాగుంటుందని. దాని పరంగానే మీలో చాలా మంది वो पेपर नोटिफिकेशन देख के बहुत सारे लोग आए, क्योंकि जिसको सच में जरूरत है उनको आगे बढ़ के सीखना है। हम लोग भी इंटरव्यू करें, అందరినీ ఇంటర్వ్యూ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ 6 మంత్స్లో ఈ 100 మెంబర్స్కి నియర్లీ 120 మెంబర్స్ వరకు వచ్చారు. అందరికీ ఫ్రీగా ఎలక్ట్రిక్ ఆటో నేర్పిస్తాము. फ्री में ऑटो सिखाएंगे और सीखने के बाद लाइसेंस भी दिलाएंगे। मतलब आप रोड पे ऑटो लेके चला सकते हैं, वहां तक हमारी जिम्मेदारी। उसके बाद అది వచ్చిన తర్వాత ఆటోని రోడ్డు మీద మీరు నడపాలి. మేము నేర్పించినందుకు నడపలేదనుకోండి, ఇంత మేమందరం పడ్డ కష్టము వేస్ట్ కాకూడదు. మీరందరు బయటికి వచ్చి నడిపిస్తే చైర్పర్సన్ గారు, మన డైరెక్టర్ మేడము ఈ ప్రోగ్రామ్ని చూసి ఇది సక్సెస్ అయ్యిందంటే మీలాగా ఒక 1000 మందికి కూడా దీన్ని మనము స్టేట్ వైడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజు మనం ప్రారంభించుకుంటున్న ఈ ప్రోగ్రామ్తో మీరందరూ కంటిన్యూస్గా క్లాసెస్కి కరెక్ట్గా రావాలి. आप सब लोग टाइम पे आना क्लासेस के लिए, अच्छे से सीखना. మంచిగా నేర్చుకున్నప్పుడే మీరు బయటికి వెళ్ళి నడపగలుగుతారు. So lastly I thank everybody. అందరూ ఈ ప్రోగ్రాంలో మాతో పాటు సహకరించి ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా మనం మొత్తానికి స్టార్ట్ చేసుకోబోతున్నాం. Thank you.
మనం ధన్యవాదాలు తెలుపుతామా?
అయితే ఒక 3 రోజుల్లో మనం ఒక పండుగ జరుపుకుంటున్నాం. ఏ పండుగ అది? స్వతంత్ర దినోత్సవం, అంతే కదా? స్వతంత్రం అంటే ఏంటి?
ఫ్రీడమ్. అబ్బా, చాలా బాగా చెప్పారు. ఓకే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది మీ భర్తల దగ్గర కానీ లేకపోతే కొడుకుల దగ్గర కానీ మేము ఇలా వెళ్తున్నాము అని ఒక చిన్న పర్మిషన్ లాగా, లేదా ఆటో కోడ్ బస్సులు ఎట్లా ఇప్పుడు మరి సీఎం గారి దయ వల్ల ఫ్రీనే కాబట్టి పర్వాలేదు కానీ, లేకపోతే ఆటోకో వేటుకో నాకు డబ్బులు కావాలని ఎంతమంది అడిగి వచ్చి ఉంటారు? ఇంట్లో వచ్చారు, వచ్చారు, వచ్చారు. దాని అర్థం ఏమిటి అంటే ఇంకా మనము సంపూర్ణంగా ఆ స్వతంత్రాన్ని అనుభవించట్లేదు అని. ఒక స్త్రీ ఆ స్వతంత్రాన్ని ఎప్పుడు అనుభవిస్తుందంటే, ఆ సాధికారత ఎప్పుడు పొందుకుంటుందంటే, ఎప్పుడైతే మరి స్త్రీ యొక్క జననాన్ని కానీ స్త్రీ యొక్క దీన్ని చూసుకున్నట్లయితే చిన్నప్పుడంతా తండ్రి యొక్క మరి పాలనలో, తర్వాత పెళ్ళయ్యాక భర్త తోడులో, తర్వాత వృద్ధాప్యంలో మరి కొడుకులు పిల్లల యొక్క నీడలోనే జీవించాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడైతే స్త్రీ ఆర్థికంగా తన యొక్క కాళ్ళ మీద తను నిలబడగలుగుతుందో అప్పుడు ఆ స్త్రీకే కాదు ఆ కుటుంబానికి కూడా స్వతంత్రం వచ్చినట్టే. నమ్ముతున్నారా? అవునా? ఎందుకు మరి ఈ యొక్క ఆర్థికమైనటువంటి స్వతంత్రత, ఈ సాధికారత మనందరము అనుభవించలేకపోతున్నామంటే చాలా మంది అనుకుంటారు, అమ్మో నేను చదువుకోలేదే, నేను పెద్ద పెద్ద పుస్తకాలు చేయలేదే, నేను పెద్ద పెద్ద డిగ్రీ చేయలేదే, నాకెవరు ఉద్యోగం ఇస్తారు, నేను ఎలా సంపాదించుకుంటాను అని చాలా మందిలో ఆలోచన ఉంటుంది. ఉంటుందా ఉండదా? కానీ జీవితంలో ఎదగాలన్నా ముందుకు వెళ్ళాలన్నా కావలసినది నైపుణ్యత, స్కిల్. రెండోది నేను ఎదగాలి అనేటువంటి పట్టుదల. మీరందరు ఇక్కడికి వచ్చారు అంటే ఎదగాలి అనే పట్టుదల మీలో అందరిలో ఉన్నట్టే, అవునా కదా? ఉందా లేదా? మరి మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి ఒకసారి. Very good. So ఎదగాలి అనే పట్టుదల మీలో ఉంది. ఇప్పుడు మీకు కావాల్సినది ఏంటి? నైపుణ్యత శిక్షణ. ఆ నైపుణ్యత శిక్షణ ఇవ్వడానికే mowo నుంచి జేబీ టీం కానీ, లేదా ఈటో మోటార్స్ నుంచి మేము కానీ, లేదా ప్రభుత్వం నుంచి మేడం కానీ ఉన్నది అదే ఒక రీజన్. ఎందుకంటే మీరు గమనించినట్లయితే జీడిపి అంటారు, అంటే మన ఇండియాలో ఉన్న అందరి సంపాదన కలిపితే ఎంత స్థూలమైనటువంటి మూలధనం ఉన్నది అనేది. అలా చూసుకున్నట్లయితే ఇండియా ఇంచుమించు 5వ స్థానంలో ఉంది ప్రపంచంలో. కానీ అందులో మన యొక్క డొమెస్టిక్ అనగా మన గృహాన్ని నివసించే గృహిణుల యొక్క కష్టం ఎవరు కూడా చూడట్లేదు. మరి అటువంటి కష్టము మెయిన్ స్ట్రీమ్ ఎకానమీకి రావాలి అంటే మీరు కూడా మీ యొక్క సమయాన్ని వెచ్చించి మరి సంపాదన సంపాదించుకునేటువంటి అవకాశం రావాలి. అలా ఏమిటా అని ఆలోచన చేస్తున్నప్పుడు మాకు కలిగినటువంటి ఆలోచన ఏంటంటే, ఎందుకు ఒక మంచి ఎలక్ట్రిక్ ఆటోలంటే కేవలము మరి మగవాళ్ల కోసమేనా, ఎందుకు ఆడవాళ్ల కోసము సులభంగా డ్రైవ్ చేయగలిగే ఒక ఆటోని డిజైన్ చేయకూడదు అనే ఆలోచనలోంచి వచ్చిందే ఈ యొక్క ఈటో అనే ఎలక్ట్రిక్ ఆటో. చాలా అందంగా ఉందా చూడడానికి? చాలా బాగుంది. చాలా మంది మాకు ఇది చేశాక ఏమన్నారంటే, సార్ ఇంకొక చక్రం పెట్టేసి దీన్ని కార్ చేసేసేయండి సార్, మేము కొనుక్కుంటామని.
కదా, అలానే ఉందా? అంతేకాదు, మీ యొక్క సేఫ్టీ కోసం మరి చెప్పినట్లుగా ఆ ఆటోలో ప్యాసింజర్కి సీట్ బెల్ట్ ఉంది, డ్రైవర్కి సీట్ బెల్ట్ ఉంది. సాధారణంగా మీరు ఆటోలు చూసినట్లయితే చిన్న చిన్న చక్రాలు ఉంటాయి కాబట్టి ఇలా ఇలా తిప్పంగానే పడిపోతాయి. కానీ ఇక్కడ మీరు మీ యొక్క సేఫ్టీ బాగా ఉండాలని చక్రాలు చూసారా? ఇనోవా చక్రాలు అవి, టొయోటా ఇనోవా కారుకు ఉన్నటువంటి చక్రాలు. అంతేకాకుండా దాని బ్రేక్స్ కానీ డిస్క్ బ్రేక్స్, సో అన్ని రకాలుగా. అంతే మళ్ళీ ఈ ఆటో ఎక్కడెక్కడ వెళ్తుందో ట్రాక్ చేసుకునేటువంటి వెసులుబాటు కూడా మీ అందరికీ ఉంటుంది. అంటే ఎందుకు ఈ విధంగా మేము తయారు చేశాము అంటే, ప్రతి ఒక్క స్త్రీ కూడా సాధికారత సాధించాలని, ఆర్థికంగా ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలని, తన పిల్లలకు నచ్చిన స్కూల్లో చేర్పించేటటువంటి స్వాతంత్రం ఉండాలని, ఒక మంచి పౌష్టికాహారాన్ని కొనడానికి 2-3 సార్లు ఆలోచించకుండా చక్కగా పిల్లలకి మంచి దృఢమైనటువంటి మరి బలమైనటువంటి ఆరోగ్యం రావడానికి ఉండాలని, ఇవన్నీ మీరు చేయాలనే మా తాపత్రయం అంతా. అవునా? మరి చేస్తారా? అయితే మీరు అనుకోవచ్చు, అయితే సరే మరి ఆటో నేర్చుకోవడం ఎలాగా? సైకిల్లో అక్కర్లేదండి, ఆటోలో 3 చక్రాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ పడదు. మీకు కేవలం నేర్చుకోవాల్సింది ఈ 40 రోజులు కూడా ఏం నేర్పుతామంటే ట్రాఫిక్లో ఎట్లా నడపాలని, లేకపోతే ఆటో పరంగా స్విచ్ ఆన్ చేశానా, యాక్సిలరేటర్ ఇచ్చానా, జమ్ అని వెళ్ళిపోయానా. ఈ జమ్ అనే సౌండ్ కూడా రాదు, ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ ఆటో, సైలెంట్గా వెళ్ళిపోతుంది. కాబట్టి కాస్త ఆటోను నేర్పడం త్వరగానే వచ్చేస్తుంది. కానీ ఈ ట్రాఫిక్లో ఎట్లా వెళ్ళాలి, సిగ్నల్ ఎట్లా వెళ్ళాలి, కస్టమర్స్ని ప్యాసింజర్స్ని ఎట్లా తీసుకురావాలి, వాళ్ళని ఎట్లా మరి నవ్వుతూ పలకరించాలి, ఎట్లా వారిని ఎక్కించుకోవాలి, ఏ విధంగా పేమెంట్ తీసుకోవాలి, ఇవన్నీ విషయాలను మీకు 45 నుంచి 60 రోజుల వరకు మేము నేర్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొత్తగా మేము తీసుకొస్తున్న స్కీమ్స్ ఏంటంటే, మీరు ఈ ఆటోని ఒకవేళ మీరు తీసుకుని 36 నెలల వరకు మీరు మాతో పాటు ఉండి నడిపినట్లయితే 37వ నెల ఈ ఆటోకి ఓనర్ ఎవరవుతారో తెలుసా? ఎవరవుతారు? మేము కాదు, నేను అనండి. ఎవరవుతారు? నేను. మీరు ఆటోకి ఓనర్ అవుతారు, మీ చుట్టాలను తీసుకుని వస్తారు, వాళ్ళు కూడా మళ్ళీ 36 నెలల ఆటోకు ఓనర్ అవుతారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఒకటే, మనందరము అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం మనందరం ఇంకా బాగా అనుభవించాలి అంటే ఆర్థికపరమైనటువంటి స్వాతంత్రం కావాలి. ఆర్థికపరమైన స్వాతంత్రానికి చదువు అనేది ఎప్పుడు కూడా అడ్డుకట్టు కాకూడదు, నైపుణ్యత కావాలి. ఆ నైపుణ్యతను మీతో కలుగు చేయడానికే ఇవన్నీ చేస్తున్నాం. ఇంకా దీంతో పాటు అనేక రకమైనటువంటి అంశాలు ఉన్నాయి. మీ అందరికీ ఎస్టీడీ బూత్ బిజినెస్ ఐడియా ఉందా? చూసారా ఎప్పుడైనా ఎస్టీడీ బూత్? ఎస్టీడీ బూత్ దగ్గర ఎవరైనా మనిషి ఉంటారు ఎప్పుడైనా? ఎవరు ఉండరు. వాళ్ళు వాళ్ళు వెళ్తారు, కాయిన్ వేసుకుంటారు, ఫోన్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అయిపోగానే ఆ డిబ్బీ ఓపెన్ చేస్తారు, డబ్బులు తీసుకుంటారు. ఈ ఆటోతో పాటు ఇంకా మేము చేస్తున్నది ఏమిటి అంటే, మీ అందరికీ కూడా చిన్న చిన్నగా ఒక ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు చూసినట్లయితే ఆ గోడకి ఒక చిన్న ఛార్జింగ్ పాయింట్ పెట్టుంది.
ఆ ఛార్జింగ్ పాయింట్కి ఎట్లా అంటే ఎవరు వచ్చి ఎలా ఛార్జ్ చేసుకోవాలి ఏంటి అని అడగాల్సిన అవసరమే లేదు. స్కాన్ చేసుకుంటారు, అందరి దగ్గర పేటిఎంలు ఉన్నాయి, పే చేసుకుంటారు, ఛార్జ్ పెట్టుకుంటారు. అంటే మీరు హోటల్ నడుపుకున్నా, ఆటో నడుపుకున్నా, ఇంకా ఏ లేదా మీ ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఉన్నా, గోడ ఉన్నా, ఎక్కడున్నా సరే దాన్ని పెట్టుకుంటే ఏమవుతుందంటే దాని యొక్క పని అది చేసుకుంటూనే ఉంటుంది. ఇలా వినూత్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రతి స్త్రీ కూడా ఆర్థికంగా స్వతంత్రాన్ని పొందాలని, సాధికారతను పొందాలని, ఆ విధంగా కుటుంబము, సమాజము, దేశము అభివృద్ధి పరంలో నడవాలన్నది మా యొక్క ఆశ. మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. మీ యొక్క ఆశీర్వాదాలు మాతో ఉంటే ఇంకా ఇటువంటివి చాలా చేస్తాం. మరి మేడం ఏమన్నారంటే, ఎందుకు మీరు 100 చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు యుఎస్ ట్రిప్లో ఉన్నారు, ఆయన రాగానే నా దగ్గరికి రండి, మొత్తం రాష్ట్రం అంతా చేయాలి, 1000 మంది స్త్రీలను ఇందులోకి తీసుకురావాలని మేడం కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. దీనన్నిని బట్టి కూడా చాలా చాలా thanks. Once again all the very best and wish you all a wonderful happy Independence Day. మీ అందరికీ కూడా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. మీరు కూడా మీ యొక్క జీవితంలో ఆర్థిక స్వాతంత్రాన్ని అనుభవించుదురు గాక. Yes, super. Thank you very much.
తిరిగి చెప్పరా? Good morning. వేదికలు అలంకరించిన గౌరవనీయులు చైర్పర్సన్ గారు శోభారాణి గారికి, మరియు ఏజిఎం గారు పద్మావతి గారికి, అండ్ మూవా నుంచి జయభారతి గారికి, వైష్ణవి గారికి, రాజీవ్ గారికి నా శుభాకాంక్షలు. ఎంతో ఆశతో ఎంతో అద్భుతంగా వచ్చిన మీ అందరికీ మా ఆశీస్సులు. మీరు ఎంత తృష్ణతో ఉన్నారో I can see, నేను మీ కళ్ళల్లో చూస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు నుంచి, గౌరవ మంత్రి గారు కానీ వచ్చిన రోజు నుంచి, మా చైర్మన్ గారు మహిళల్ని స్వయంగా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ చేతి మీద నిలబడాలి అని ఒక ఫస్ట్ ఎజెండా మన కోసం తీసుకున్నారు. దానికోసం మనందరం మహిళలుగా సంతోషిస్తున్నామా లేదా? ఎస్. అందుకనే ఈ ప్రోగ్రాము మా యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున ఈ ప్రోగ్రాం ఫస్ట్ ప్రోగ్రామ్గా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. పిఆర్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, క్యాంటీన్స్ ఇస్తున్నారు, కానీ ఇది ప్రతి ఒక్కరిని అవి కొంచెం గ్రూప్స్గా మహిళా శక్తులుగా అలా చేస్తున్నారు. కానీ ఇక్కడ మిమ్మల్ని ఒక్కొక్కరిని మేము ఒక పవర్ని ఎంపవర్ చేసే విధంగా మేము తయారు చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది చాలా మీరు మిమ్మల్ని నా దగ్గర నుంచి <clears throat> మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, మీ యొక్క ప్రాణాలు మీతో ఉన్నాయి, దానితో పాటు మిగతా ప్రయాణికుల ప్రాణాలు కూడా మీతో ఉన్నాయి. అది కాకుండా ఒక సాధికారత మీకు వస్తుంది, ఒక సెల్ఫ్ ఎంపవర్మెంట్. ఒక చిన్నది ఏమైనా కొనుక్కోవాలంటే మీరు ఎవరిని అడగవసరం లేదు. మీరు శ్రద్ధగా పని చేయండి, శ్రద్ధగా నేర్చుకోండి. ఇది నేర్చుకుంటే దీని నుంచి నెక్స్ట్ లెవెల్ మీరు కార్ కూడా వెళ్ళగలగచ్చు. ఓకే, అందుకోసమని ఆ ప్రోగ్రామ్స్ కూడా మేము డిజైన్ చేస్తాము. ఇదే ఫస్ట్ పైలట్ ప్రోగ్రామ్గా మీ అందరి సహకారంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా చైర్మన్ గారు మా ఎమ్మడే ఉండి ఈ ప్రోగ్రామ్ టేక్ ఆఫ్ అయ్యే వరకు మమ్మల్ని ఊరుకోనివ్వలేదు. Madam, thank you so much for your cooperation and encouragement for us. వీళ్ళందరి తరఫున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. సో మీరు ఈ తెలంగాణ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క పని, మహిళల కోసం ముఖ్యంగా ఈ చేసే పనిని అందరికీ చెప్పండి. సో అందరినీ మీరు ఒక క్యాంపెయినర్గా, ఒక స్టార్ క్యాంపెయినర్గా తయారయ్యి అందరికీ చెప్పండి. అందరు మహిళలందరూ బయటికి రండి. ప్రతి ఒక్కటి మనం ఒక ఆర్థిక స్వావలంబన నేర్చుకుంటూ మనకి, మన కుటుంబానికి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you sir.
MD గారు వెస్లీ గారికి, క్రాంతి వెస్లీ గారికి, ఏజీఎం గారు పద్మావతి గారికి, ఈ కార్యక్రమానికి ఎంతో సపోర్టింగ్గా ఉంటూ మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేస్తూ, మీరు కూడా టూ వీలర్ నేర్చుకోవాలి, నాలాగా డ్రైవ్లో పాల్గొనాలని చెప్పేసి <laughs> ఇన్స్పైర్ చేస్తున్నటువంటి జై భారతి గారికి, మరియు మేనేజర్ వైష్ణవి గారికి, రాజీవ్ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఫస్ట్ మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకనంటే మనం కొత్తగా సైకిల్ నేర్చుకుంటప్పుడు ఒక కొత్త రకమైన ఉత్సాహం ఉంటుంది. చిన్నప్పుడు ఎంతమందికి నేర్చుకున్నారో తెలియదు కానీ నేనైతే చాలా కింద పడుతూ దెబ్బలు తగిలించుకుంటూ సైకిల్ నేర్చుకున్నాను. చాటుంగా చాటుంగా. అప్పుడు ఏంటంటే జెంట్స్ ముంగట సైకిల్ తొక్కాలంటే కొంచెం భయం, ఎక్కడో ఎవ్వరు కనబడని ప్లేస్కి పోవాలి, సైకిల్ నేర్చుకోవాలి, దెబ్బలు తగులుతూ ఉంటుండే. పావలా రూపాయలు పెడితే ఒక రూపాయికి గంట సైకిల్ ఇచ్చేవాళ్ళు. అట్లా సైకిల్ తెప్పించుకొని తొక్కేవాళ్ళం. తర్వాత ఏంటంటే ఆ ఉత్సాహం వేరే ఉంటుంది, అప్పుడు నేర్చుకుంటాం, తర్వాత అది పక్కకు పోతుంది. కానీ ఇవాళ మీరు నేర్చుకుంటున్నటువంటి ఆటో డ్రైవింగ్ ఏదైతే ఉంటుందో మీ కుటుంబానికి ఒక భరోసా, మీకు ఒక ఆత్మస్థైర్యం. ఏంటంటే ఆటో నేర్చుకోవడం అంటే ఫ్యాషన్ కోసం నేర్చుకోవట్లేదు, మీరు మీ కుటుంబాన్ని ఏ విధంగా ఆర్థికంగా బలోపేతం చేసుకోవడం కోసం నేర్చుకుంటున్నారు. ఇందాక రాజీవ్ గారు కొన్ని విషయాలు చెప్పారు, చాలా బాగా చెప్పారు. మీ పిల్లలకి ఏదైనా కొనివ్వాలన్నా మీ దగ్గర 10 రూపాయలు ఉండాలి. 10 రూపాయలు ఉండాలంటే మనం ఏదైనా ఒక పని చేసుకొని ఉండాలి. సరే, చాలా మంది ఏంటంటే పెద్ద పెద్ద చదువులు చదువుకోలేము, పైన ఉద్యోగాలు రాలేవు, అట్లాగని ఇంట్లో కూర్చొని కింద పనులు ఇంకేదైనా చిన్న పనులు చేసుకుందామంటే చేసుకోలేము, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అయ్యో నేను ఆ పనులు చేసుకోవాలని. అట్లా అంటే గౌరవంగా మన ఆటో మనం నడుపుకొని గౌరవంగా మన కుటుంబానికి మనం ఆర్థిక స్వావలంబన తీసుకురావడం కోసమే ఈ ఆటో ట్రైనింగ్ ప్రోగ్రామ్. కాబట్టి మీ అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకనంటే రాష్ట్రంలోనే ఇది ప్రథమంగా పైలట్ ప్రాజెక్ట్ కింద మన మహిళా కేంద్రంలో ఇవాళ మనం స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరు కూడా ఈ కార్యక్రమానికి ఫౌండర్స్ మీరందరూ కూడా ఎవరు నేర్చుకున్నారంటే మహిళా కేంద్రంలో ఫస్ట్ లిస్ట్గా మీ పేరు ఉంటుంది. ఎక్కడ ఉన్నా మీ అందరి ఇన్స్పిరేషన్తోనే రేపు రాష్ట్రం అంతా కూడా నేర్చుకోవాలంటే 100 ఆటోలు ఇవాళ మనం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఏ రోజైతే మనం ఇనాగ్రేషన్ చేసుకుంటామో ఆ రోజు నుంచి మీరు ఎక్కడ వెళ్ళినా అరే ఉమెన్ ఆటో ఎక్కితే ఎంత సేఫ్టీ ఉంటుంది, ఉమెన్ ఆటో డ్రైవింగ్లో మనం వెళ్తున్నామంటే బ్రహ్మాండంగా ఎలాంటి భయం లేకుండా ఇంటికి చేరుకోగలుగుతామని ఒక కాన్ఫిడెన్స్ మీరు ఇవ్వాలి. అంతేకాకుండా ఏంటంటే మిగతా ఆటో వాళ్ళని చూస్తాం, నేను ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లేదు, కానీ కొంతమంది రఫ్గా మాట్లాడతారు, ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది, లేకపోతే పిల్లల్ని స్కూల్కి వెళ్ళి పంపించాలంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కొంచెం భయం ఉంటుంది, అయ్యో నా బిడ్డ ఇంటికి క్షేమంగా ఇంటికి వస్తారా రారా అని ఒక మళ్ళీ ఇంటికి వచ్చే వరకు కూడా ఒక భయం ఉంటుంది. కాబట్టి అలాంటి భయం లేకుండా మహిళలు మీరు నడపగలుగుతారు. ఆ ఆటోను మీరే మీ పేర్లు రాసుకొని ఇది నా ఆటో, ఇది నేను 36 నెలల సార్ మీరు నడిపించేది 36 నెలల్లో సొంతగా ఈ ఆటో నాది అయిపోతుంది. కాబట్టి 36 నెలలు వాళ్ళు టార్గెట్ పెట్టారు కదా, ఆ లోపల నీ ఆటో నాది నేను చేసుకోవాలి, నా సొంతం కావాలని ఒక టార్గెట్తో పనిచేయండి. అంతేకాకుండా కుటుంబానికి కూడా నేను సపోర్టింగ్గా ఉండగలుగుతాను, నా పిల్లల్ని నా ఇష్టం వచ్చిన స్కూల్లో వేసుకోగలుగుతాను, నా ఇష్టం వచ్చిన ఫుడ్ నేను తినిపించుకోగలుగుతాను, నా ఇష్టం వచ్చిన ఖర్చు నేను పెట్టుకోగలుగుతాను అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్తో మీరు బతకాలని చెప్పేసి మేము ఇవాళ గవర్నమెంట్ నుంచి ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చలోన మహిళల అభివృద్ధి, మనము ఎలా మన కాళ్ళపైన మనము బతకాలి, ఆర్థికంగా ఎలా మనము అభివృద్ధి చెందాలి అనే దానికోసమే ఏర్పాటు చేయడం అయింది. ఇందులో ముఖ్యంగా నేను ఫస్ట్ 2 వీలర్ నేర్చుకున్నాను, నాది 30 బ్యాచ్. ఇప్పుడు 3 వీలర్ ఆటో నేర్చుకోవడానికి వచ్చాను. ఇది ఆడవాళ్ళకి ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది, మన యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆడవాళ్ళకి. ఇది మన కుటుంబానికి కూడా చాలా ఆర్థికంగా తోడ్పడుతుంది. మధ్యతరగతి కుటుంబం అయినా కానీ చదువుకున్నప్పటికీ తక్కువ చదువుకొని ఉండి ఇంట్లో ఉండకుండా ఉన్న కాలాన్ని కాలక్షేపం చేయకుండా వచ్చే ఏమాత్రం కాస్త మనకి లాభం వచ్చినా అది మనము ఇంట్లో ఉన్న ఊరికే కూర్చోకుండా బయట మనము సంపాదించుకుంటూ కాలాన్ని కూడా మంచిగా వినియోగించుకోవాలా, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలా. మిగతా మహిళలు కూడా తోటి మహిళలను చూసి ఇలాగే ముందుకు రావాలి, అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇదే తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. Thank you.